హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం జావని చూపించిపోతున్నాను. సగ్గుబియ్యం జావని ఇలా వెరైటీగా చూపించిపోతున్నాను. దానికోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నానండి. సో ఈ సగ్గుబియ్యాన్ని నేను చక్కగా ఇలా శుభ్రంగా కడుక్కుంటున్నాను. సో ఇలా బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత వాటర్ అంతా వడగట్టుకొని సో టూ టేబుల్ స్పూన్ అంత వాటర్ని ఇలా ఉంచేస్తున్నానండి. సో ఎందుకంటే కొంచెం నానాలి కదా సగ్గుబియ్యాన్ని, ఒక అరగంట వరకు ఇలా నానబెట్టుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఒక కప్ అంతా పాలను ఇలా మరిగించుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. సో అరగంట తర్వాత సగ్గుబియ్యం చూసారా, ఇలా మెత్తగా నానిపోయింది కదా. సో ఈ విధంగా ఉండాలి. అందులోకి పావు కప్ అంతా పంచదార వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోకి ఒక యాలుక్కాయని ఇలా దంచి వేసుకున్నాను. సో వీటన్నిటిని చక్కగా మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నాను. సో సగ్గుబియ్యాన్ని ఇలా ఉండలా తయారైంది చూసారా, పిండిలాగా చక్కగా. సో ఇలా ఉండాలండి. తర్వాత ఇప్పుడు నేను వీటిని చక్కగా ఉండలుగా రెడీ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నానండి సగ్గుబియ్యం జావని. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. సో ఈ ఉండలుగా రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఒక ప్యాన్లో టూ కప్స్ అంతా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోకి ఈ ఉండల్ని వేసేసుకొని చక్కగా నేను బాయిల్ చేసుకుంటున్నానండి. సో ఒక త్రీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. సో డైరెక్ట్గా పాలలో వేస్తే సగ్గుబియ్యం ఉడకదు కాబట్టి నేను ఇలా వాటర్లో చక్కగా ఇలా బాయిల్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత పక్కన పెట్టుకున్న పాలను ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుకుంటున్నాను. ఆ తర్వాత ఒక వేలక్కాయని ఇలా దంచి వేసుకున్నాను. అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ అంతా పంచదారని యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్నెస్ని బట్టి మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత చక్కగా మరిగిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు నేను ఒక బౌల్లో తీసుకుంటున్నాను. అందులోకి నేను చక్కగా బాదం పప్పుని వేసుకుంటున్నానండి. గ్రేట్ చేసుకున్న బాదం పప్పును వేసుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ వరకు ఉంచుకుంటున్నాను. సో వన్ అవర్ తర్వాత చక్కగా చల్ల చల్లగా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ వేసవిలో తప్పకుండా ట్రై చేస్తారు కదా. అంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.